హాయ్ అండి. మరి మా సొంతూరు రామచంద్రపురం. మరి రామచంద్రపురంలో పోయిన సంవత్సరం కూడా, పోయిన ఐదు సంవత్సరాలు కూడా నేను పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు భీమవరాన్ని వర్క్ చేసేటప్పుడు అప్పుడు కూడా నేను జనసేనకు వర్క్ చేశాను. మరి ఈ ఈ సంవత్సరం మరి కూటమి వచ్చిన తర్వాత జనసేనలో మరి సభ్యత్వం తీసుకున్నాను. మా పోలిశెట్టి చంద్రశేఖరరావు గారి చేతుల మీద తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఎక్కడైనా తీసుకోవచ్చు, కానీ సొంతూరులో సభ్యత్వం తీసుకోవడం అనేది అది కన్నతల్లి చేతుల మీదుగా ఏదో గోరుముద్దలు తినిపించుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, మా ఊరు పోలిశెట్టి చంద్రశేఖరరావు గారి చేతుల మీదుగా మరి సభ్యత్వం తీసుకోవడం నాకు అంత ఆనందంగా ఉంది. మా సొంత ఊర్లో నేను సభ్యత్వం, జనసేన సభ్యత్వం చంద్రశేఖర్ గారి చేతుల మీద తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం, రామచంద్రపురం టౌన్. మీరందరూ చూస్తున్నారు, మన పవన్ కళ్యాణ్ గారు మన కార్యకర్తల కోసం ఒక స్కీమ్ స్కీమ్ ఏర్పాటు చేసి ఎవరైనా సరే ఆపదలో ఉన్న వాళ్ళందరికీ కూడా మన ఇన్సూరెన్స్ని అందులో క్రియేట్ చేయడం జరిగింది. దానివల్ల ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షలు, అదేవిధంగా ఏదైనా ఇంజురీస్ అయితే యాభై వేల రూపాయల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మా జనసేన పవన్ కళ్యాణ్ గారు చేసిన స్కీమ్ అది. ఇంతేకాకుండా ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే రాజుగారి గురించి ఒక మాట చెప్పాలి.
అయ్యా అయ్యా
రాజుగారిని చూస్తేనే మా అందరికీ కూడా నవ్వు వస్తుంది. ఎందుకంటే ఆయన హాస్యం పండించడంలో ఒక దిట్ట.
అవును,
అయితే ఆయన చాలా బాధ్యతగా, ఎలాంటి బాధ్యత అంటే జనసేన మీద ఉన్న ఆయనకున్న బాధ్యతను చూస్తే మాకు నిజంగా చాలా ఆనందం కలుగుతుందండి. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్లో ఉండి కూడా సభ్యత్వం చేసుకునే టైంలో రామచంద్రపురం వచ్చి గత నాలుగు సంవత్సరాల మట్టి నుంచి కూడా ఆయన వచ్చి సభ్యత్వం చేసుకుని నేను జనసేన వాదిని అని చెప్పేసి నిరూపించడం కోసం ఇక్కడికే వచ్చి ఈ తీసుకోవడం అనేది కూడా మేము చాలా ఆనందిస్తున్నాం. రాజుగారికి కూడా మా జనసేన పార్టీ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అయ్యో అయ్యో ఇంకా నయ్యండి. ఎంత ఇదంటే
జై జనసేన, జై
జై జనసేన.
కాళ్ళేని పిల్లలు సబ్జెక్టు లేని కార్యకర్త ఒకటే.
పవన్ కళ్యాణ్ గారు.
చేత సబ్జెక్టు అనేది ఏదో ఇన్సూరెన్స్ వస్తుంది అదే వస్తుంది అని కాదు, కానీ మనకేంటంటే ఒక బాధ్యత, నేను జనసేన నాయ సేవకుణ్ణి, సైనికుణ్ణి అని చెప్పి మనకంటూ గుర్తింపు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకోవాలి. మనం ముందుకు వెళ్ళేటప్పుడు ఎవరయ్యా నువ్వంటే అన్నాం అనుకో అనేంత ఇదిగా ఉంటుంది ఎప్పుడు కూడా సభ్యత్వం అంటే. ఎవరయ్యా నువ్వు అంటే నేను జనసేన అన్నాం అనుకో, ఆ నసుకుడు లేకుండా నువ్వు ఎవరయ్యా అనగానే ఎలాగ అన్నావు అనుకో, ఓహో జనసేన సభ్యత్వం పదండి అంటారు. అని చేత ప్రతి ఒక్కరూ కూడా జనసేన సభ్యత్వం తీసుకోండి. మరి అందరికీ కూడా నమస్కారం. మా చంద్రశేఖర్ గారి ద్వారా తీసుకోవడం మళ్ళీ నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
Thank you.